హాయ్ అండి, welcome to SV cooking. మనం బంగాళదుంపతో చాలా వెరైటీస్ చేసుకుంటూనే ఉంటాం కదా. ఫ్రై అని, కూర అని, ఇగురని, ఏదో ఏదో ఒక వెరైటీస్ చేసుకుంటూనే ఉంటాం. మరి బంగాళదుంపతో perugu pachhadi చేసుకుంటే ఎలా ఉంటుంది? సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి వాళ్ళ రెసిపీ బంగాళదుంపతో perugu pachhadi అండి. మరి రెసిపీ స్టార్ట్ చేసే ముందు కింద చూపిస్తున్న విధంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా బంగాళదుంపలు ఉడికించుకుందాం. దీనికోసం నేను మీడియం సైజు 3 బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని ఇలా కట్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కుక్కర్లో పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇవి కొంచెం చల్లార్చిన తర్వాత పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా బంగాళదుంప ముక్కలు వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువగా ఏం ఫ్రై చేసుకునే అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని మనం పెరుగుతో పాటు తినేటప్పుడు పంట కింద పడితే చాలా బాగుంటుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగినాయి కదా, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో పోపు దినుసులను యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు, మినపప్పు, పచ్చనిపప్పును వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. వీటిని కూడా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకొని ఉల్లిపాయలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 స్పూన్ శనగపిండిలో కొంచెం వాటర్ని పోసుకొని ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడిన సాల్ట్, పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ శనగపిండి ఉండలు కట్టకుండా మొత్తం కలుపుకోవాలండి. ఇక్కడ నేను అర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. శనగపిండి ఉండలు కట్టకుండా ఇదంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా బంగాళదుంప ముక్కలను వేసేసుకొని ఇదంతా బాగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం.
చూడండి, ఇక్కడ ప్యాన్ కంటుకోకుండా ఇలాగా ఆయిల్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగులో ఏమి ఉండలు లేకుండా చూసుకొని ఈ పెరుగుని మొత్తం కూడా చక్కగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిలో కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని దించేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంపతో perugu pachhadi రెడీ అయిపోయింది. ఎప్పుడు ఫ్రైలు, ఇగురులు, కూరలు కాకుండా ఇలా బంగాళదుంపతో perugu pachhadi ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.